మేరీ కొవ్వ తెలిగించువా భయంగా ఉంది నువ్వు భయపడినా ఇంకా భయపెట్టుకురా వస్తాను ఎందుకు చెందో చెప్పు సార్ వాటిని టార్చర్ పెట్టకండి ఎక్కడుందో నేను చెప్తాను ఏం చెప్పొద్దా చాలా హీరోయిజం వేషాలు ఉన్నాయి రనీల చెప్పలేదు అంత పోటు సార్ పోటు కాడు కాదు మూగవాడు మూకోడు పొద్దున్నే ఏ ధైర్యంతో ఫోన్ ఇస్తావరా చెప్తే అర్థం కట్టలేదు సార్ మూకాడని వస్తున్నా మీ దగ్గరికి వస్తున్నారా వస్తున్నావు కెమెరా ఎక్కడ ఉందో చెప్పు మీరు నన్ను కొట్టినా సరే చెప్పలేడు సార్ అయితే నువ్వు చెప్పరా చెప్పింది చెప్పించుకోడు మీకు అలవాటు సార్ వాడు చెప్పలేడు అంటే చెప్పలేడు వాడు చెవిటి వాడు సార్ మీరు విన్నది నిజమే వాడు చెవిటి వాడు సార్ వాళ్ళ చెప్పు మీరు మామూలు ముదుర్లు కాదు రై సరే కెప్టెన్తోనే మాట్లాడదాం నీకన్నీ బాగా ఉన్నాయి కదా నాకు ఆడామగా తేడా తెలీదు ఆఖర్ సార్ అడుగుతున్నా చెప్పకపోతే ఈ సచేతి మీద కాదు కెమెరా ఎక్కడుందో చెప్పు ఎవరు అడుగు అడుగో ఎవరది అదేంటి మేరీ వాసును కూడా గుర్తుపట్టలేదా ఏంటో అడుగో మేరీ ల్యాప్టాప్ ఓయ్ పిచ్చి పిచ్చి వేషాలు వేసేవనుకో వీటి పురుష కూడా మిగందాం హైదరాబాద్ వెళ్తున్నాను ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పమంటావు ఎప్పుడు కంగారులో ఉంటావేటి ఏదో ఇంపార్టెంట్ పని ఉంది పన్నెండు గుర్తొచ్చింది నాకు ఇన్ఫోసిస్ హైదరాబాద్ లో జాబ్ వచ్చింది ఆయన వెళ్ళట్లే తెలుసా ఎందుకో చెప్పుకో నువ్వే చెప్పు నువ్వే ఏంటి నువ్వే చెప్పచ్చుగా జోకేసా మేరీ మేరీ నీకు నాకున్న కామన్ పాయింట్ ఏంటో చెప్పు ఏంటి నువ్వే చెప్పు మన ఇద్దరిలో కరెంట్ ప్రాబ్లం ఉంది మిమ్మల్ని కాదురా ముందు కొత్తగా నేర్చారు వాసు నీ బస్కి టైం అవుతుందేమో ఓ అవునవును అసలే ఓలో ఏసీ బస్ టైంకి స్టార్ట్ అవుతుంది నేను అప్పంలో ఉన్నాను ఒక గంట తో మళ్ళీ ఫోన్ చేస్తాను బాయ్ బాయ్ మేరీ అయినా చక్కెర కడుతున్నా మీటింగ్ ఏంటి చీకటి షార్క్ పట్టుకున్నా రాజు Camera ཀྱི నాకు కెమెరా ఇచ్చి హెల్ప్ చేసి ఫేవర్ చేసినందుకు మిమ్మల్ని ఎలా చంపాలి మీలో ముందు ఎవరిని చంపాలి మీరే డిసైడ్ చేసుకోండి కన్ఫ్యూజన్ ఉంటే ఇంకీ పింకి ఇంకీ పింకి ఇంకీ పింకి ఆడే ముందు మీకు మూడు విషయాలు చెప్పాలి కూర్చోండి సార్ అర్జెంట్ గా కెమెరాతో సహా ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అరేంజ్ చేయండి సార్ నాకు అని కన్ఫర్మ్ చేసే ముందు రెండో విషయం వినండి చావు నేను దగ్గరగా నాకు కన్ చూపిస్తున్నావు చూపిస్తున్నామనుకుంటున్నామేమో ఇదే చావుకి నేను చిన్నప్పుడే చాలా దగ్గరగా వెళ్ళాను నాకు కావాల్సిన వాళ్ళ చావు చాలా దగ్గరగా చూశాను పోయింది వర్షం మామూలుగా కరెంట్ పోతే కమ్మ కొవ్వుతూ వచ్చేది ఇది వర్షం వల్ల పోయిన కరెంట్ కాదు మీరెళ్ళి ఉంటుంట వెనుక దాక్కోండి అసలే చీకటి చీకటి మీకు కానీ నాకు కాదు వెళ్ళు అమ్మా వినపడని మాట్లాడలేని రాజు భాషల బాధ్యత కళ్ళు కనపడని నీదేనమ్మా ఇక వాళ్ళని నువ్వే చూసుకోవాలి మీ ముగ్గురు ఎక్కడికైనా మళ్ళీ బతుకుతా ఎంతైందో చెప్పగలవా సరిగా కనపడట్లేదు సార్ ఇప్పుడు కనిపిస్తుందా లైక్ కనిపిస్తాను సార్ రిఫ్రాక్టివ్ ఎరస్ బ్లడ్ విషన్ లెన్స్ పెట్టుకోకపోతే యూఆర్ ఆల్మోస్ట్ బ్లైండ్ నా లైఫ్ నాకు చాలా ఇంపార్టెంట్ సార్ చిన్నప్పుడే నాకు చాలా ఖచ్చితమైన ఆశయాలున్నాయి దాచుకోవాలి ఆశయాల్ని ఇక్కడి నుంచి ఆలోచించాలి నీకున్న లోపం నీ ఆశయాలకి ఎప్పుడు అంటురాదు దాని కడ్డొస్తే ఎవరినైనా ఆఖరికి మా డాక్టర్ కాంతారావు గారిని కూడా వదల్లేదు సార్ ఇకపోతే మూడో విషయం ఆ ప్రూఫ్ ని మీరు పెప్పర్ కర్ర కర్ర కొరకక ముందే ల్యాప్టాప్ లో సేఫ్ గా వాసుతో బయటికి పంపించేశారు కాసేపట్లో కరెంట్ కూడా వచ్చేస్తుంది సిటీ కేబుల్లో మీ వీడియో మీరే ప్రత్యక్ష ప్రసారం చూసుకోవచ్చు అంత దృష్టం నాకు నువ్వు చెప్పిన ప్లేస్కి చెప్పిన టైంకి ఐదు లక్షలు అదే ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకొస్తాను ఓకే అది